ఓం ఘం గణాధిపతయే నమః. ఓం ఘం గణాధిపతయే నమః. ఓం ఘం గణాధిపతయే నమః. ధనురాది గ్రహ దశ ఫలితాలు. ధనుస్సు లగ్నం యొక్క గ్రహ దశ ఫలితాలు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ ధనురాది గ్రహ దశ ఫలితాల గురించని ఒకసారి ఆలోచిస్తే, గురు కుజ రవి బుధులు ధనుర్లగ్నానికి యోగకారకులు. వీరిలో రవి బుధులు మిక్కిలి యోగకారకులు. రవి బుధులు భాగ్య రాజ్యాధిపతులగుట వలన కేంద్ర కోణాల యందు కలిసి ఉన్న ముద్రాధికారం కలుగును. షష్టమ వ్యయాలందుంటే ఆయురారోగ్యములు మాత్రమే ఉంటుంది. వీరికి తులయందు కానీ మీనయందు కానీ ఉన్న మొదటి రాజయోగము, పిమ్మట యోగభంగము కలుగుతుంది. లగ్నాధిపతి గురుడు పాపగ్రహ సంబంధం కానీ వీక్షణ కానీ లేకుండా ఉండి కేంద్ర కోణాల్లో ఉందన్న సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగును. రవిచంద్రులు కలిసి ఉన్న చంద్రదశ కొంతవరకు యోగిస్తుంది. రవి దశలో శత్రు రోగ రుణ బాధలు కలుగడానికి అవకాశం ఉంది. రవి కుజులు కలిసి ఉన్న రెండు దశలు కూడా యోగదాయకంగా ఉంటాయి. రవి గురువులు కలిసి ఉంటే కనుక రాజయోగం కలుగుతుంది. రవి శుక్రులు కలిసి ఉంటే కనుక శుక్రదశ యోగిస్తుంది. రవి దశలో పితృారిష్టం కలగడానికి అవకాశం ఉంది. చంద్రకుజులు కలిసిన చంద్రదశ యోగిస్తుంది. మాతృారిష్టం కూడా కలుగుతుంది. కుజదశ యోగించదు. చంద్రబుధులు కలిసిన చంద్రదశ యోగప్రదంగా ఉంటుంది. బుధ దశలో చిక్కులు చికాకులు సంప్రాప్తమవుతాయి. చంద్రగురువులు కలిసిన ఉన్న చంద్రదశ యోగించును. గురుదశలో కష్టములు అనారోగ్యము కలుగును. చంద్ర శుక్రులు కలిసిన రాజయోగం కలుగుతుంది. వీరు వృషభ కర్కాటకము నందు కలిసిన విపరీత రాజయోగం కలుగుతుంది. మిగిలిన స్థానాల్లో కలిసిన మధ్య మధ్య యోగభంగాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. చంద్ర భగవానుడు శని భగవానుడు కలిసిన రెండు దశలు యోగభంగం కలిగి అనేక కష్టాలు నష్టాలు చిక్కులు చికాకులు మారకం కలగడానికి అవకాశం ఉంటుంది. కుజశనులు రెండు దశలు యోగిస్తాయి.
విశేషమైన భూలాభము, స్వల్ప ఆచారము, కలత్ర అనారోగ్యము కలుగుతుంది. కుజగురువులు కలిసిన రెండు దశలు యోగిస్తాయి. విశేష సంతానమును భూమి కలుగుతుంది. కుజశుక్రులు కలిసిన భూలాభము, రుణములు కలుగుతుంది. లగ్నమున కుజశుక్రులు కలిసి ఉన్న కలత్ర అనారోగ్యము, స్త్రీ సంతానం హెచ్చుగా ఉంటుంది. శుక్రదశ స్వల్పంగా యోగదాయకంగా ఉంటుంది. కుజదశ యోగభంగం కలుగుతుంది. కుజశనులు కలిసిన సంతాన విచారము, సామాన్యమైన యోగము కలుగుతుంది. వీరు వ్యయస్థానమునందు కలిసిన కారాగృహ ప్రాప్తి కలుగును. బుధ గురువులు కలిసిన పండితుడు ప్రఖ్యాతవంతుడు అవుతాడు. రెండు దశలు యోగిస్తాయి. బుధ శుక్రులు కలిసిన శుక్రదశ కొంతవరకు యోగమును, బుధ దశలో వ్యవహార చిక్కులు కలుగుతాయి. బుధ శనులు కలిసిన బుధ దశలో కలత్ర విచారము, ఉద్యోగ భంగము కలగడానికి అవకాశం ఉంది. శని దశ యోగిస్తుంది. ధనవృద్ధి కలుగుతుంది. గురు శుక్రులు సామాన్యమైన యోగాన్ని ఇస్తారు. శుక్రదశ స్వల్ప యోగాన్ని ఇస్తుంది. గురు శనులు కలిసిన ధనలాభము, శరీర రోగము, అనారోగ్య సూచనలు కలుగుతాయి. గురుదశ కంటే శని దశ స్వల్పంగా యోగిస్తుంది. శుక్ర శనులు కలిసిన రెండు దశలు మిక్కిలి పాపులగుచున్నారు. వీరి దశాభుక్తుల్లో మార్గం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ధనుర్లగ్నాన్ని వారికి సూర్యుడు లగ్నమునందు ఉంటే కనుక రవిదశ మిక్కిలి రాజయోగ కారకంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు పొందుతారు. తృతీయ మందు ఉంటే స్వల్ప యోగము, ధన నష్టము. తృతీయ మందు ఉన్న పితృ అల్పాయువును, చతుర్థ మందున్న పూర్ణ ఆయురారోగ్యములను, పంచమ మందున్న వాహన ముద్రాధికారమును, షష్టమ స్థానమందున్న వ్యవహార చిక్కులు, శత్రు రోగ రుణవృద్ధియును, సప్తమ మందున్న సుకలత్రము, కలత్ర యోగము, అష్టమ మందున్న పిత్రార్జిత నష్టము, నవమ స్థానమునందు సంపూర్ణ ఆయురారోగ్యాలు, దశమ మందున్న రాజయోగము, ప్రతిష్టయను, ఏకాదశమందున్న వ్యవహార చిక్కులు, యోగ భంగమును, ద్వాదశమందున్న యోగ భంగము, మంచి ధర్మ కార్యములు రవి మహాదశలో చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక చంద్రుడు లగ్నమై ధనుర్లగ్నమై చంద్రుడు ఉంటే కనుక లగ్నంలో చంద్రదశలో శారీరక అనారోగ్యము, సుఖహీనము, తృతీయమందున్న పూర్ణచంద్రుడైన గొప్ప ధనలాభము, క్షీణచంద్రుడైన దరిద్రులను, తృతీయమందున్న పూర్ణచంద్రుడైన సోదర వృద్ధి, క్షీణచంద్రుడైతే సోదర నష్టము, చతుర్థమందున్న పూర్ణచంద్రుడైన మాతృ సౌఖ్యము, విద్య, భూమి, వాహనము, క్షీణచంద్రుడైన ఇవి స్వల్పమును, పంచమందున్న పూర్ణచంద్రుడైన ప్రఖ్యాత గల సంతానము, క్షీణచంద్రుడైన సంతాన నష్టము, షష్టమందు పూర్ణచంద్రుడైన స్వల్ప శత్రు రోగ రుణములు, క్షీణచంద్రుడైన పూర్ణ శత్రు రోగ బాధలను, సప్తమందు పూర్ణచంద్రుడైన సుకలత్రము, క్షీణచంద్రుడైన కలత్ర నష్టము, అష్టమ స్థానమునందు పూర్ణచంద్రుడైన ఆయుర్వృద్ధి, క్షీణచంద్రుడైన నాస్తికత్వము, దురభ్యాసము, నవమ స్థానమునందు పూర్ణచంద్రుడైన దైవ బ్రాహ్మణ భక్తి, పితృసౌఖ్యము, భాగ్యలాభమును, క్షీణచంద్రుడైన వీనికి వ్యతిరేక ఫలమును, దశమందు పూర్ణచంద్రుడైన తీర్థయాత్రలు, శిష్టాచారము, పేరు ప్రతిష్టలను, క్షీణచంద్రుడైన నీచ జీవనము, ఆచార విహీనమును, ఏకాదశమందున్న పూర్ణచంద్రుడైన విశేష ధనార్జనము, న్యాయార్జనము, క్షీణచంద్రుడైన అన్యాయ ధనార్జనము, ద్వాదశమందున్న పూర్ణచంద్రుడైన మోక్షాపేక్ష శుభవ్యయము, క్షీణచంద్రుడైన దుర్జన సావాసము, దుష్కర్మలు, అల్పాయుర్దాయము చంద్రమహాదశలో సంప్రాప్తం అవడానికి అవకాశం ఉంది. ఇక కుజుడు ధనుర్లగ్నమై లగ్నమునందు కుజుడున్న కుజదశలో శరీర పీడ, కోపము, వికృత లోపము, భూలాభము, మసూచికాది భయమును, ద్వితీయమందున్న ధన వృద్ధి, సంతాన వృద్ధి, విశేష సంతానము, కోప స్వభావము, సౌఖ్యహీనము, తృతీయమందున్న లోభము, మాయ, సోదర ద్రవ్యాపహరించుటను, చతుర్థమందున్న మాతృ సౌఖ్యము, విద్య, భూమి, వాహనము, విశేష సంతాన వృద్ధియును, పంచమందున్న సుయోగము, సంతాన నష్టము, షష్టమందుంటే శత్రు రోగ రుణ బాధలు, పుత్ర విరోధమును, సప్తమ స్థానమునందు కలత్ర సౌఖ్యహీనము, పౌరుషము, అష్టమందుంటే సంతాన విచారము, సౌఖ్యహీనము, విద్యావిహీనము, వ్యవహార చిక్కులు, నవమ స్థానమునందు సుయోగము, పితృ సౌఖ్యహీనము, దశమందున్న గ్రంథ రచన, విశేష ఖ్యాతి, కీర్తి కాముకుడైన పుత్రులను, ఏకాదశమందున్న విశేష సంతానమును, పాండిత్యమును, ఖ్యాతియును, ద్వాదశమందున్న సంతాన సౌఖ్యహీనము, లోభము కుజదశ యందు కలుగుతాయి. ఇక బుధుడు, ఈ బుధుడు ధనుర్లగ్నమై లగ్నమునందు బుధుడున్న సమయంలో బుధదశ ప్రాప్తిస్తే విద్యా వినయ ఖ్యాతి, దేహ దారుఢ్యం, సుయోగం, తృతీయమందున్న ధనయోగము, వాచలత్వము, తృతీయమందు స్వల్ప ఉద్యోగము, సామాన్య యోగము, తృతీయమందు ద్వితీయమందున్న ధనము, ధనయోగము, వాచలత్వము, తృతీయమందుంటే స్వల్ప ఉద్యోగము, సామాన్య యోగము, చతుర్థమందున్న యోగ భంగము, కలత్ర విచారము, పంచమమందున్న విశేష స్త్రీ సంతానము, ఖ్యాతి, అఖండ యోగమును, షష్టమందున్న సామాన్య యోగము, అధికారము లేని ఉద్యోగము, కలత్ర పేడియును, సప్తమందున్న సుకలత్రము, విశేష యోగమును, అష్టమందున్న దారిద్ర్యము, అసౌఖ్యము, కష్ట జీవనము, యోగ భంగమును, నవమందున్న సుయోగము, రాజాశ్రయము, తీర్థయాత్రల యందు ఆసక్తి, పరస్త్రీల లోలత్వమును, దశమందున్న సుకలత్రము, రాజయోగము, ఏకాదశమున్న యుక్తిచే ధనార్జనము, సౌఖ్యము, సంతాన వృద్ధియను కలుగుతుంది. ద్వాదశమందున్న దారిద్ర్యము, లోభము, శత్రుబాధ, కలత్ర సౌఖ్యహీనము, యోగ భంగము బుధ దశలో సంప్రాప్తమవుతాయి. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని వీక్షకులను కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తద్వారా మీరు ప్రతి వీడియోని చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆస్ట్రాలజీ గురించి అంటే జ్యోతిష్ శాస్త్రం గురించి ప్రాచీన ఋషులు ఇచ్చిన సూచనలు అవిని మీకు సవివరంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సహృదయంతో ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ మన ఛానల్లో వాస్తు గురించి, అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం గురించి సంపూర్తిగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ని మీరందరూ ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. చాలామంది వీక్షిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నాకు కొంత ప్రోత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. మీరు ప్రోత్సాహమే నాకు శ్రీరామ రక్ష. ద్వాదశమందున్న బుధుడు వలన దారిద్ర్యము, లోభము, శత్రుబాధ, కళత్ర సౌఖ్యము, యోగభంగము బుధ దశలో సంప్రాప్తమవుతాయి. ఇక గురువుడు అంటే గురుడు గురు భగవానుడు ధనుర్లగ్నమై లగ్నమున గురుడు ఉన్న గురుదశలో అఖండ యోగం, జారత్వము లేదా ద్వికలత్రము, తృతీయమందున్న సంతాన విచారము, సుఖహీనము, తీర్థయాత్ర, పర్వతము, పర్వతయాత్ర, విదేశీ వాసము, తృతీయమందుంటే సోదర వృద్ధి, సామాన్య భాగ్యమును, చతుర్థమందున్న మాతృ పితృ సౌఖ్యమును, పాండిత్యమును, భూలాభమును, పంచమందుంటే మేధావియును, ఈశ్వరోపాసన విశేష వలన విశేష సంతానమును, రాజ్య పూజ్యత, పాండిత్యమును, అఖండ యోగమును. షష్టమందుంటే కనుక శత్రు రోగ రుణములు, యోగ భంగము. సప్తమందుంటే స్థూల శరీరము, సుకలత్రము, సుయోగము. అష్టమందుంటే అల్పాయుర్దాయము, కష్ట జీవనము, యోగ భంగమును. నవమందున్న భాగ్యము, పితృసౌఖ్యము, అఖండ యోగము, సత్యవాక్కును. దశమందు ఖ్యాతి, శిష్టాచారము, మంచి వృత్తి వలన జీవనము, సుయోగమును. ఏకాదశమందున్న న్యాయ ధనార్జనము, రాజోద్యోగము, పిత్రార్జితము, ధనము, ధర్మము, సుయోగము. ద్వాదశమందుంటే యోగ భంగము, ధన వ్యయము, వ్యవహార చిక్కులు గురుదశలో సంప్రాప్తమవుతాయి. ఈ గురుడు లగ్నమునందు లగ్న వాహనాధిపతియు ఉభయ కేంద్రాధిపతి అగుడు వలన కేంద్రాధిపత్య దోషమునను లగ్నాధిపతి అగుడి చేత యోగ విశేషం చేత కేంద్ర కోణముల యందు ఎక్కడున్నను యోగిస్తాడు. ఇక శుక్రుడు దైత్యగురు శుక్రాచార్యుడు. శుక్రుడు ధనుర్లగ్నమై లగ్నమున శుక్రుడు ఉన్న శుక్రదశలో పాండిత్యము, కవిత్వము, శరీర పీడయును, ద్వితీయమందున్న స్వల్ప యోగమును, స్త్రీ సంతానమును, స్వల్ప ధనము, సంగీత సాహిత్య ప్రదేశమును, తృతీయమందుంటే స్వల్ప యోగము, స్వాతర వృద్ధి, కష్ట జీవనము, చతుర్థమందున్న విద్యా వినయ సంపన్నత, మాతృ సౌఖ్యము, భూలాభము, పంచమందున్న సుయోగము, విశేష సంతానము, జారత్వమును, షష్టమందున్న శత్రువుల వలన లేక జ్ఞాతుల వలన భాగ్యము, శత్రు రోగ రుణ బాధలు, సప్తమందుంటే విశేష కామము, ప్రతిష్ట, విద్యా వినయ సంపన్నత, రూపవతి యొక్క కళత్రమును, అష్టమందున్న కుటుంబ వృద్ధి, దారిద్ర్యమును, నవమందుంటే పితృ సౌఖ్యము, భాగ్యము, స్వల్ప యోగమును, దశమందున్న విశేష కష్టములు, కళత్ర విచారము, శత్రు రోగ రుణ బాధలు, ఏకాదశముంటే ఏకాదశ స్థానమందున్న విశేష యోగము, న్యాయార్జితము, శత్రువుల వలన ధనార్జనము, ద్వాదశమందున్న యోగ భంగము, శుభవ్యయము, కళత్ర సౌఖ్యహీనము ఈ శుక్ర మహాదశలో సంప్రాప్తమవడానికి అవకాశం ఉంటుంది. ఇక శని మార్గదర్శకుడు శని. ధనుర్లగ్నమై లగ్నమున శని ఉన్నప్పుడు శని దశలో స్వల్ప యోగమును, శరీర సుఖహీనమును, ద్వితీయమందున్న కష్ట ధన లాభము, శరీర పీడ ద్వికలత్రమును, తృతీయమందున్న ధైర్య స్థైర్యములు, పరాక్రమము, సుయోగము, చతుర్థమందుంటే మాతృ సౌఖ్యము, భూమి వాహనము స్వల్ప యోగమును, పంచమందున్న సుయోగము, స్వల్ప సంతానము, అధికారము గల ఉద్యోగము, షష్టమందుంటే ఆయుర్దాయము, ఖ్యాతి, ధన విహీనము, సప్తమందున్న కలత్ర సౌఖ్యహీనము, శరీర పీడ, స్వల్ప యోగమును, అష్టమందున్న ధనహీనము, ధన తాపత్రయము, స్వల్ప యోగమును, నవమందు పితృ సౌఖ్యహీనము, సంతాన సౌఖ్యహీనము, స్వల్ప యోగమును, దశమందున్న గొప్ప ఉద్యోగము లేదా వ్యవసాయము వల్ల జీవనము, ఆచారము బహుయోగమును, ఏకాదశమందున్న విశేష ధనలాభము, అన్యాయార్జితము, అఖండ యోగమును, ద్వాదశమందున్న శత్రు రోగ రుణ బాధలు, వ్యవహార చిక్కులు, కష్టాలు, నష్టాలు, యోగహీనమును ఈ శని దశయందు సంప్రాప్తమవుతాయి. ఇక రాహువు ధనుర్లగ్నమై లగ్నమునందు రాహు ఉన్న రాహు మహాదశ యందు శారీరక పీడ, చంచల స్వభావం, లగ్నాధిపతి గురుడు బలవంతుడై ఉన్న లగ్నమందు రాహువు బహుయోగదాయకంగా ఉంటాడు. గురుడు షష్టమ అష్టమ వ్యయములందు దుర్బలుడుగా ఉన్న రాహు యోగించక కష్టాలు కలిగిస్తాడు. రాహు తృతీయమందున్న ధనహీనము, యోగభంగము, శరీర పీడయును, తృతీయమందున్న సుయోగము, సంపూర్ణ ఆయురారోగ్యములు, విశేష ధర్మము ధైర్యమును, చతుర్థమందున్న యోగభంగము, విద్య, భూమి, మాతృ సౌఖ్యము ఇవి తక్కువగా నుండుటను, పంచమమందున్న సుయోగము, సంతాన నష్టము, సప్తమందున్న ప్రబల యోగము, విశేష ఖ్యాతి, స్వల్ప శత్రువృద్ధి, శత్రువులకు అపజయమును, సప్తమందున్న సుయోగము, కలత్ర నష్టము లేదా జారత్వ దోషము, అష్టమందున్న యోగ భంగము, విశేష కష్టములు, చిక్కులు చికాకులు, శరీర పీడ, నవమందు అఖండ యోగము, పిత్రార్జితము, దశమందున్న సుయోగము, స్వల్ప తీర్థయాత్రలు, ఏకాదశమందున్న సుయోగము, అన్యాయార్జనము, ద్వాదశమందున్న యోగహీనము, విశేష కష్టములు, దుర్వ్యయములు రాహుదశలో కలగడానికి అవకాశం ఉంటుంది.
ఇక కేతువు ధనుర్లగ్నమై లగ్నమందు కేతు ఉన్న కేతు దశలో పారమార్థిక చింత, కోపము, పట్టుదల. తృతీయమందుంటే ధనహీనము, శరీర పీడ, యోగభంగము. తృతీయమందుంటే సుయోగము, సంపూర్ణ ఆయురారోగ్యములు. చతుర్థమందుంటే యోగహీనము, మాతృసౌఖ్యహీనము, విద్యా విఘ్నము, స్వల్ప భూమిను. పంచమందున్న సుయోగము, సంతాన సౌఖ్యహీనము. షష్టమందుంటే స్వల్ప యోగము, మాతృబంధు నష్టమును. సప్తమందున్న యోగభంగము, శరీర పీడ, కలత్ర పీడను. అష్టమందున్న యోగహీనము, శరీర పీడ, ధన వ్యయము, కష్టములను. నవమందున్న సుయోగము, పూర్ణ ఆయురారోగ్యములను. దశమందున్న సుయోగము, స్వల్ప ఆచారమును. ఏకాదశమందున్న విశేష ధనార్జనము, అన్యాయార్జనము, సుయోగమును. ద్వాదశమందున్న విశేష వ్యయము, పారమార్థిక చింతనము ఈ కేతు మహాదశలో జరగడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీక్షకులు మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయమని కోరుకుంటున్నాను. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నవించుకుంటున్నాను. ఇంకా చాలా రాశులు ఉన్నాయి. ఇప్పుడు ధనుసు రాశి పెడుతున్నాను. ధనుసు రాశి గురించి చెప్పడం జరిగింది. ధనుసు రాశి, ధనుసు లగ్నం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలు సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, నమస్తే హస్తో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. మీ జాతక సంబంధమైన సమస్యలకు, అదేవిధంగా దశ ఫలితాలకు కావాల్సిన వారు కూడా నాకు వివరాలు వాట్సాప్ ద్వారా పెడితే కనుక నేను దశలో ఉన్న ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది వివరంగా రాయడం జరుగుతుంది.
అంటే నేను అంటే చాలామంది వివరంగా రాయాలండి, ఏం చేయాలండి అని అడుగుతున్నారు. దానివల్ల చెప్తున్నాను, వివరంగా రాయడం జరుగుతుంది. కాబట్టి దశా ఫలితాలకు కావాల్సిన వారు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. పూర్తి వివరాలతోటి మెసేజ్ పెట్టండి. ఫలిత వివరాలు రాసి మీకు మళ్ళా వాట్సాప్ ద్వారానే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా దాంపత్యం, వివాహ జాతక విశ్లేషణ కావాల్సిన వారు జాతక సంబంధమైన సమస్యలకు పరిష్కారం కొరకు సంప్రదించవచ్చు. ముందుగా మీ ఊరిలో ఉన్న మీ గురువు గారిని సంప్రదించండి. వారి సలహాలు సూచనలు పాటించండి. పాటించిన తర్వాత అంతగా మీకు రిప్లై రాకపోతే అప్పుడు నన్ను సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, వందే దత్తం జగద్గురుం. జై గురుదత్త.